హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఈరోజు ఈ వీడియోలో రాగిపిండి బూరెలు తయారీ విధానం చూపిస్తానండి. అది కూడా బెల్లంతో ఎలాంటి పాకం లేకుండా చాలా ఈజీగా చేసేయచ్చు. అలాగని మనం డీప్ ఫ్రై చేస్తున్నాం కదా, ఆయిల్ ఎక్కువ లాగిద్దేమో అనుకోవద్దు, అస్సలు నూనె పీల్చవండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరైనా ఇట్టే ఈజీగా చేసే రెసిపీ అండి ఈ రాగిపిండి బూరెలు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. అలాగే వీడియో చూడబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ఒక బౌల్ తీసుకోండి, గిన్నె ఒకటి. అందులోకి ఒక కప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోండి. సేమ్ అదే కప్పుతోటి ఒక అరకప్పు వరకు వాటర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో బెల్లాన్ని చక్కగా కరిగించుకోండి. దీనికి ఎలాంటి పాకం అవసరం లేదండి, జస్ట్ ఆ బెల్లం కరిగితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలాగ బెల్లం కరిగిపోతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా కంప్లీట్గా బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మరొక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు వరకు రాగిపిండి, మనం బెల్లం ఏ కప్పుతో తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు రాగిపిండి, అలాగే ఒక కప్పు గోధుమ పిండి. మీకు ఈ గోధుమ పిండి ప్లేస్లో రాగి పిండి అయినా యూస్ చేసుకోవచ్చు అండి. అంటే రెండు కప్పుల రాగి పిండికి ఒక కప్పు బెల్లం తురుము వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చాలా కొంచెము సాల్ట్ వేసుకోండి. జస్ట్ వేసామంటే వేసామన్నట్లుగా చిటికెడు చాలండి. అలాగే ఒక నాలుగు యాలకులను అయితే ఈ విధంగా కచాపచాగా దంచినవి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఎండు కొబ్బరి తురుము ఉంటుంది కదండి, ఆ ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని ఒక్క అర నిమిషం పాటు అలాగా గ్రైండ్ చేసుకున్నామంటే ఈ విధంగా మనకి తురుములాగా వస్తుంది. దాన్ని ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మీకు ఇష్టం ఉంటే తెల్ల నువ్వులు ఉంటాయి కదా, వాటిని వేసుకోవచ్చు అండి. డైరెక్ట్గా వేసేయచ్చు, లేదంటే డ్రై రోస్ట్ చేసి వేసుకున్న ఒక రెండు స్పూన్లు వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఇలాగ టీ ఫిల్టర్ పెట్టేసుకొని అందులోకి ఈ బెల్లం వాటర్ని వేసేసుకోండి. ఏదైనా నలకలు ఉంటే ఫిల్టర్ అయిపోతాయండి. ఇలా ఆ బెల్లం వాటర్ వేసుకున్న తర్వాత చేయి పెట్టకుండా ఈ విధంగా గరిటెతోటి కలుపుకోండి. కొంచెం మనకి వాటర్ కొంచెం లైట్గా వేడి ఉంటాయి కదా, సో కొంచెం లైట్గా వేడి తగ్గిన తర్వాత ఆ గరిటెని తీసేసేయండి. తీసేసి చేతితోటి కలుపుకోండి. మీకు ఇన్ కేస్ ఇక్కడ కనుక బ్యాటర్ కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే నార్మల్ వాటర్ వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోండి. నాకైతే ఇక్కడ వేసిన బెల్లం వాటర్ కరెక్ట్గా సరిపోయినాయండి. పిండి అయితే గట్టిగా ఉండకూడదండి, పిండి కొంచెం లూజ్గానే ఉండాలి. అప్పుడే మీకు బూరెలు, రాగిపిండి బూరెలు పొంగుతూ వస్తాయి. పిండి ఏమాత్రం గట్టిగా ఉన్నా బూరెలు అస్సలు పొంగవండి, చక్కల్లాగా వచ్చేస్తాయి. లాస్ట్లో కొంచెం ఈ విధంగా నెయ్యి వేసుకోండి. జస్ట్ ఒక్క టీ స్పూన్ చాలండి, వేయకపోయినా పర్వాలేదు, వేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. సో ఇక్కడ ఒక టీ స్పూన్ నెయ్యి వేసిన తర్వాత నెయ్యి బాగా కలుపుకోండి. పిండిని అయితే ఈ విధంగా ఒక ఐదారు నిమిషాల పాటు అయితే పిండిని ఈ విధంగా మనం చపాతీకి కలుపుకుంటాము అలాగా పిండిని అయితే బాగా కలుపుకోండి. అలాగే పిండి కూడా గట్టిగా ఉండకూడదండి, సాఫ్ట్గా ఉండాలి. మెత్తగా ఉంటే చక్కగా పొంగుతాయి బూరెలు. ఇప్పుడు ఇలా కలుపుకున్న ఈ గిన్నెకి ప్లేట్ పెట్టేసుకోండి. పిండి అయితే ఏమాత్రం చల్లారకూడదండి, కొంచెం డ్రై అయిపోతుంది. చల్లారిందంటే డ్రై అయిపోతుంది. ఇప్పుడు పక్కన స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోండి డీప్ ఫ్రైకి సరిపడా. నెక్స్ట్ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా పిండిని తయారు చేసుకోండి. అలాగే చేతులకు కూడా ఈ విధంగా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా పలచగా ఒత్తేసుకోండి. ఇక్కడ నేను ఈ ఒత్తుకోవడానికి ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కండి, ఆయిల్ ప్యాకెట్ యూస్ చేశాను. అలాగే ఆయిల్ ప్యాకెట్కి కూడా కింద నెయ్యి అప్లై చేసుకోండి, లేదంటే ఆయిల్ అయినా రాసుకోండి. పిండి అతుక్కోకుండా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా మీడియం సైజులో అయితే వీటిని ఒత్తేసుకోండి. ఆయిల్ ప్యాకెట్ లేదంటే మిల్క్ ప్యాకెట్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్లేమ్ అయితే హై ఫ్లేమ్లోనే ఉండాలండి. ఒక చిన్న పిండి వేసి చూసుకుంటే మనకి అర్థమవుతుంది. ఇమీడియట్గా పైకి వచ్చిందంటే ఆయిల్ బాగా వేడిగా ఉన్నట్లు. అలాగే వేసేటప్పుడు కూడా మనము ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. పిండి కూడా అస్సలు ఆరిపోకూడదండి, కొంచెం మనకి అలాగా వేడిగానే ఉండాలి, అలాగే లూజ్గానే ఉండాలి. అలా అప్పుడే మనకి ఈ విధంగా చక్కగా పొంగుతూ వస్తాయండి. ఇలా ఒకదాని తర్వాత వీటిని ఇలాగ ఫ్రై చేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదండి. ఒక మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్తోని వీటిని ఇలాగ డీప్ ఫ్రై చేసుకోవచ్చు. మీరు మరొకటి వేయాలి అనుకుంటే కనుక ఒకటి వేసి పొంగిన తర్వాత మరొకటి వేసుకోండి. ఇంతేనండి. ఇదే విధంగా మిగతా వాటన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇవి వేడివేడిగా తింటే పైన లేయర్ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి వన్ వీక్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి ఫ్రెండ్స్. ట్రై చేసి చూడండి ఈ రాగి పిండి బూరెలను అయితే. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈ వీడియోని మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.